సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మతోన్మాద ఆర్ఎస్ఎస్, బీజేపీ కూటమిని పార్లమెంటు ఎన్నికల్లో తిరస్కరించాలని డిమాండ్ చేస్తూ అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామ ఉపాధి హామీ కూలీల వద్ద పార్టీ జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య అధ్యక్షన ప్రచార సభ నిర్వహించారు. ఈ సభలో పార్టీ జిల్లా నాయకులు ఈ నరేష్ మాట్లాడుతూ దేశ ప్రజలపై ప్రత్యక్ష, పరోక్ష పన్నుల భారాలను భారీగా పెంచుతూ ప్రభుత్వ సంపదను కార్పొరేట్ వర్గాలకు దోచిపెడుతూ అపార కుబేరుల పన్నులు, రాయితీలు, రుణమాఫీలు కల్పిస్తూ ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్న బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని, దానితో జతకట్టినటువంటి కూటమిని ఓడించాలని దేశవ్యాప్తంగా సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పిలుపునిస్తుందన్నారు. ఒక పక్క మతతత్వాన్ని రెచ్చగొడుతూ ఇంకో పక్క ఫాసిస్ట్ విధానాలతో ప్రజలపై నిర్బంధాలను ప్రయోగిస్తున్న బీజేపీ రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇస్తుందని, ప్రజాస్వామ్యాన్ని పాతాళానికి తొక్కివేయాలని చూస్తుందని, అందుకే ప్రజాస్వామ్య శక్తులకు, ఫాసిస్ట్ వ్యతిరేక పోరాట శక్తులకు ఓటేసి గెలిపించాలని కోరారు.